మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి హాల్లో కూర్చొని ఉంటారు. సుమతి, సీత కిచెన్లో ఉంటారు. అప్పుడు జనార్దన్ బయట నుంచి వచ్చి సుమతి సుమతి అని పిలుస్తూ ఉంటాడు. సుమతి ఎవరు డాడ్ అని రామ్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ రామ్ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ మాటలు వినిపించిన సుమతి, సీత ఇద్దరూ కూడా హాల్లోకి వస్తూ ఉంటారు. ఇక్కడ సుమతి ఎక్కడుంది జనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఉంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక్కడ సుమతి ఎవరు బావగారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. అప్పుడే సుమతి అట్నుంచి వస్తూ ఉంటే అదిగో వస్తుంది తనే సుమతి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే ఆ మాట విని మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఆవిడ విద్యాదేవి అన్నయ్య, సుమతి కాదు అని గిరి చెప్తూ ఉంటాడు. కాదు, ఆవిడే సుమతి అని జనార్దన్ చెప్పడంతో మహాలక్ష్మి, రామ్, గిరి, అర్చన అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. సుమతి, నీతో పనుంది, అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలి, రా వెళ్దాం అని చెప్పి జనార్దన్ సుమతి చెయ్యి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటాడు. ఆగు జన, ఎక్కడికి వెళ్తున్నారు అని మహాలక్ష్మి సుమతి జనార్దన్ వెళ్లకుండా అడ్డుగా చెయ్యి పెడుతుంది. అర్జెంటుగా వెళ్ళాలి మహా, అడ్డు తప్పుకో అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి సుమతిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు జనార్దన్ సుమతి తనేనని ఎలా తెలుసుకున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.